హ్మ్.
మీరు ఫస్ట్ ఛాన్స్ అయితే ఇవ్వండి. తర్వాత నచ్చకపోతే నేనే డ్రాప్ అవుతా అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 'సూర్యకాంతం' అది అసలు ఓకే.
హ్మ్.
చేశాను. దాని తర్వాత 'అర్ధాంగి' వచ్చింది. అసలు 'అర్ధాంగిలో' అయితే నాకు నిజంగా యాక్షన్ కూడా రాదు.
హ్మ్.
లిటరల్లీ భయం కదా!
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కెమెరా ఫీల్ ఎవరికైనా భయమే ఉంటది.
అవును.
అసలు నాకు రాదు.
హ్మ్.
నాకేం అర్థం కాలేదు. అంటే 'జబర్దస్త్' స్టేజ్ వేరు మీరన్నట్టు.
హ్మ్.
ఎలా ఏమి ఉండదు కదా! అది సీరియల్ కెమెరా ఇక్కడికుంటది మొత్తం.
అక్కడ మేకింగ్ మొత్తం వేరు. ఆ! హ్మ్.
మొత్తం నాకు నిజంగా నాకేం అర్థం కాలే. లుక్స్ అంటారు. ఏమో అంటారు. నాకేం అర్థం కాలే.
హ్మ్.
ఒక 1 మంత్ చేశా. మా డైరెక్టర్ గారు అసలు నిజంగా ఆయన మహానుభావుడు. ఏమనేవారు కాదు నన్ను.
హ్మ్.
ఒకసారి ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేక ఈ అమ్మాయి ఏంటి? ఏం చేస్తుంది? నాకు అర్థం కావట్లేదు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఫుల్‌గా రేజ్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
నాకసలు ఏడ్చుకొని వచ్చేసా బయటికి.
అయ్యో! ఆ!
నేనింక చేయలేనండి. నా వల్ల కాదు. నాకు అర్థం కావట్లేదు అసలు నేను ఎక్కడ చూడాలి? ఏంటి? నాకేం తెలీదు అన్న తర్వాత మళ్ళీ ఆయనే పిలిసి బుజ్జగించి చెప్పారు.
హ్మ్.